మా ద్వాదశ రాశుల వారందరూ సులభంగా చేసుకోగలిగే పరిహారాన్ని తెలియచేయండి.
12 రాసుల వాళ్ళకి కూడా తమ తమ ఇష్టదైవంతో ఈ రోజున ప్రారంభిస్తారు. అది కాకుండా ఇంకా మీకు ఇష్టం ఉన్నా లేకపోతే అవకాశం ఉన్నా తప్పనిసరిగా ఈ రోజున అందరూ కూడా 12 రాసుల వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ యొక్క శివుడికి సంబంధించి కానీ కాలభైరవుడికి సంబంధించి కానీ స్తోత్రాలు వినడం, పఠించడం మొదలైనవి మంచి ఫలితాలు ఇస్తాయి. అవకాశం ఉన్నట్లయితే ఏదైనా దేవాలయం ఏంటది వీలైతే ఈ యొక్క విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయానికి వెళ్ళడం కూడా చాలా చాలా మంచిది. అంటే విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయం అంటే అది కృష్ణుడి దేవాలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి దేవాలయం కావచ్చు, దేనికి వెళ్ళినా అది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఆ విధంగా మీరు ప్రణాళిక వేసుకుని వెళ్ళగలిగితే వెళ్ళండి, లేనట్లయితే దానికి సంబంధించిన శ్లోకాలు చదువుకున్నా అది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈ 12 రాసుల వాళ్ళకి ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రాశి ఫలాలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక అది తమకే వర్తిస్తుంది అని అనుకోకుండా ప్రతి వాళ్ళు తమ తమ వ్యక్తిగత జాతకాలతో కలిపి గోచార ఫలితాలు చూసుకుంటూ గోచార రీత్యా ఎదురవుతున్న చిన్న చిన్న సమస్యల్ని చిన్న చిన్న పరిహారాలతో మీరు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని భావించవచ్చు.